Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, త్వరలో భయంకరమైన కరువు రాబోతా ఉంది. ఇదే విషయాన్ని bible చాలా కూలంకషంగా మరి డిస్కస్ చేయడం జరిగింది. అయితే బైబిల్లో చెప్పబడిన కరువు ఇప్పుడు మనమున్న ఈ కాలంలో కనుక వచ్చినట్లయితే ఒక ప్లేటు భోజనము ఐదు వేల రూపాయల ఖరీదు ఉంటుంది. ఒక లీటర్ పెట్రోలు ఐదు వేలు నుండి ఆరు వేల రూపాయల ఖరీదు. మీరు ఒక పెయిర్, ఒక జత బట్టలు కొనుక్కోవాలంటే ముప్పై వేలు నుండి యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టాలి. ఏంటండి ఇదంతా నిజమేనా అంటే ఖచ్చితంగా నిజమే. ఏంటి ఈ విషయాన్ని bible చెప్పిందా? bible ఐదు వేల రూపాయలు పెట్టి భోజనాన్ని మనం కొనుక్కోవాలి అని వివరణ బైబిల్లో ఉందంటే ఖచ్చితంగా ఉంది. వీడియో ఎండ్ వరకు చూసే ప్రయత్నం చేయండి. వీడియో ఎండింగ్లో బైబిల్లో చెప్పిన కరువు ఈ కాలంలో వచ్చినట్టయితే మీరు ఏ వస్తువు ఎంత పెట్టి కొనుక్కోవాలి అన్న దానికి bible ఇచ్చిన లాజిక్ ఏంటనేది మీకు అర్థమవుతుంది. అయితే ప్రియులారా గమనించండి, ఇరాన్ ఇజ్రాయెల్ మధ్యన జరుగుతున్న యుద్ధాన్ని మనం చూసాం. అయితే గడిచిన రెండు రోజుల క్రితం ఏం జరిగిందంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సీజ్ ఫైర్ అంటే ఇంకెవరూ కూడా ఇక ఫైర్ చేసుకునేటటువంటి అవసరత లేదు, దానికి ఇరాన్ను ఇజ్రాయేలు ఇద్దరు కూడా అంగీకరించారు, యుద్ధము ఆగిపోయింది అని ప్రకటించడం జరిగింది. అయితే దీన్ని నమ్మొచ్చా అంటే కేవలము పిచ్చి వాళ్ళు మాత్రమే దాన్ని నమ్ముతారు, ఏమాత్రము ఆలోచన ఉన్న వాళ్ళు నమ్మరు. ఎందుకంటే ఇదంతా కూడా ఒక డ్రామా, ఒక నాటకము అని ఏమాత్రము బుద్ధి బుర్ర ఉన్నవాడికైనా తెలిసిపోతుంది. ఎందుకంటే దాని ముందు జరిగిన పరిణామాలు. అమెరికా దాడి చేసింది కదండి ఇరాన్ పైన. ఇప్పుడు ఇరాన్ ఏం చేసిందంటే గల్ఫ్లో ఉన్న అమెరికన్ బేసెస్ పైన మరి మిసైళ్ళ వర్షం కురిపించింది. ఎవరన్నా చచ్చిపోయారా? ఎవరో చావలేదు. అమెరికాకి ఏమైనా నష్టం జరిగిందా? ఏమాత్రం నష్టం జరగలేదు. మరి అంత దాడి జరిగితే నష్టం ఎందుకు జరగలేదంటే వీరు ముందుగా పలానా ప్రాంతాన్ని మేము టార్గెట్ చేయబోతా ఉన్నాం, మేము మిజైల్ వదులుతూ ఉన్నామని అమెరికా వారికి సమాచారం ఇచ్చి మిజైల్ని పంపించారంట. ఇదేమిటండి, ఇది ఎక్కడ వింత, ఇది ఎక్కడ విడ్డూరం? యుద్ధం అంటే రహస్యంగా చేస్తారు కదా, శత్రువు యొక్క వ్యూహం అంతుపట్టకుండా వారికి తెలియకుండా వ్యూహాలు రచిస్తారు కదా. ఈ చెప్పి చేసే యుద్ధం ఏమిటంటే ఒక సామెత ఉంది telugu లో, నువ్వు కొట్టినట్టు చేయి నేను ఏడ్చినట్టు చేస్తాను. అది అంతా కూడా ఒక నాటకం అన్నమాట. ఇక్కడ ఇరాన్ వాళ్ళు అడిగారు, ఇప్పుడు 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 యుద్ధం మానేస్తే మా దేశంలో ప్రజలకు మేము సమాధానం చెప్పుకోవాలి కదయ్యా అంటే వీరిచ్చిన సొల్యూషన్ అన్నమాట. సరే, మా మీద ఏదో దాడి చేసినట్టు ఏదో ఒక బాంబు మా వాళ్ళు ఎవరికి తగలకుండా పక్కన ఎక్కడో ఇసిరెయ్యి, మరి మీరు కూడా దాడి చేశారని చెప్పుకోవచ్చు, తర్వాత యుద్ధాన్ని ఆపేద్రుగేని అని కలిసి డిస్కస్ చేసుకుని చేసినట్లుగా ఈ తతంగం అంతా కూడా జరిగింది. ఇదే జరిగిందండి, ఎస్ హండ్రెడ్ పర్సెంట్ ఇదే జరిగింది. అయితే పిల్లలు దాన్ని పక్కన పెడితే ఈ మితిమీరిన యుద్ధాలను ఈ మధ్యకాలంలో మనం చూస్తాం. ఈ మితిమీరిన యుద్ధాలు భయంకరమైన కరువు వైపు ప్రపంచాన్ని నడిపిస్తాయి. ఈ విషయం మీకు ఎలా తెలుసు అంటే చరిత్రే దానికి సాక్ష్యం ఇస్తూ ఉంది. హిస్టారికల్ ఈవెంట్స్ అన్నీ కూడా స్టడీ చేసినప్పుడు యుద్ధాలు వచ్చిన ప్రాంతాలలో ఆ ప్రాంతాలు ఎలా నష్టపోయినాయి, మరి ఏ విధంగా కరువు కాటకాలతో అలమటిస్తూ ఉన్నాయి ఆ ప్రాంతాలు అనేది హిస్టరీ మనకి తెలియజేస్తుంది. అయితే గమనించండి, ఇప్పుడు నేను కరువు అని చెప్పాను అనుకోండి, మీలో చాలామందికి హాస్యాస్పదంగా అనిపిస్తుంది. ఊరుకోండి సార్, ఎప్పుడో bible లో అయితే ఎక్కడో చదివాం, ఎప్పుడో చరిత్రలో ఎప్పుడో కరువు ఉందంటే నమ్మాం, కానీ ఈ రోజుల్లో కరువు ఎందుకు వస్తుందండి, మేము నమ్మం అంటారు. ఎందుకంటే మీరు నమ్మకపోవటానికి కూడా ఒక లాజిక్ ఉంది. కారణం ఏంటో చెప్పనా? మనం ఎటు సైడు చూసినా ఫుడ్డే కనిపిస్తుంది. ఒకప్పుడు పెద్దవాళ్ళు సామెత చెప్పారు, అన్నము పరబ్రహ్మ స్వరూపము అని. అంటే వాళ్ళ ఉద్దేశం ఏమిటంటే అన్నము తినేటటువంటి ఫుడ్ ఏదైతే ఉందో అది దేవునితో సమానమని చెప్పారు. ఎందుకు అలా చెప్పారు? దేవుడితో సమానమని చెబితే ఎవరు కూడా ఆ ఫుడ్ను వేస్ట్ చేయరు. ఎందుకంటే ఇప్పుడున్నట్టుగా విస్తారమైన క్వాంటిటీస్లో ఫుడ్ అప్పుడు లభ్యమయ్యేది కాదు. చాలామంది బీదవాళ్ళకు తినటానికి అన్నం కూడా ఉండేది కాదు. కానీ ఈ రోజుల్లో అన్నం ఎవరికైనా కరువు ఉందా? లేదు. మరి ప్రభుత్వాలే రేషన్ ఇస్తూ ఉన్నాయి. కరువు వచ్చేటటువంటి అవకాశం ఉందా అంటే మన కంటికి కనిపించదు. హ్యాండ్ ఫుల్ ఆఫ్ ఫుడ్ కంటి ఎదురుకుండా కనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ సూపర్ మార్కెట్కి వెళ్ళి ఒక లేస్ ప్యాకెట్ తీసుకుని తినేయటమే, లేకపోతే ఒక కోకా కోలా బాటిల్ తీసుకుని తాగి, అంత విస్తారమైన ఫుడ్ మన చుట్టూ ఉన్న ఒక కాలంలో మనం బతుకుతాము. ఇప్పుడు కరువు వస్తుంది అని చెప్పామనుకోండి, ఎవడో నమ్మడు. కానీ bible చెప్తుంది కరువు వస్తుంది. అయితే మీరు ఎలా చెప్పగలుగుతారని అంటే నేను ఎక్కడెక్కడో ఉదాహరణలు చెప్పను. మొదటిగా మన కళ్ళ ముందున్న ఉదాహరణలు మీరు ఆలోచించండి. ఇండియాకు చుట్టుపక్కల ఉన్న దేశాలు పాకిస్తాను, అలాగే ఇంకా చెప్పాలంటే పాకిస్తాను, శ్రీలంక, ఇంకా చెప్పాలంటే బంగ్లాదేశ్ను కూడా ఈ లిస్టులో కలుపుకోవచ్చు. ఈ దేశాలలో ఏం జరిగింది గడిచిన ఐదారు సంవత్సరాలలో అంటే మీకు పాకిస్తాను, బంగ్లాదేశ్, శ్రీలంక, ముఖ్యంగా పాకిస్తాను, శ్రీలంక దివాలా తీసేసినాయి, బ్యాంక్రప్సీ వైపు అవి దారి తీస్తూ ఉన్నాయి. అంటే చాలా దారుణమైన ఆర్థిక సంక్షోభంలో ఈ దేశాలన్నీ కూడా మరి కూరుకుపోయి ఉండటాన్ని మన కళ్ళ ముందు మనం గమనిస్తూ ఉన్నాం. ఎందుకు ఇట్లా జరిగిందంటే విపరీతమైన ఇన్ఫ్లేషన్. ఇన్ఫ్లేషన్ అంటే ద్రవ్యోల్బణము అంటారు. అంటే దాని అర్థం ఏమిటంటే, ఇప్పుడు కిందటి సంవత్సరము ఒక ఆయిల్ ప్యాకెట్ వంద రూపాయలు ఉందనుకోండి, ఈ సంవత్సరము నూట పది రూపాయలు కొనాలి అంటే పది రూపాయలు అంటే టెన్ పర్సెంట్ ఇన్ఫ్లేషన్ అనమాట. ఈ మితిమీరిన ఇన్ఫ్లేషన్ కారణంగా ఈ దేశాలు దివాలా తీశాయని మనకు అర్థమవుతుంది. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ప్రియులారా, వెనిజులా ప్రాంతంలో ఇన్ఫ్లేషన్ రేట్ ఎంతో తెలుసా? మూడు లక్షల నలభై నాలుగు వేల శాతం, three lakhs forty four thousand change percentage inflation అనమాట. అంటే కిందటి సంవత్సరం వంద రూపాయలు పెట్టి ఒక ప్లేట్ మీల్స్ కొనుక్కుంటే రెండు వేల పంతొమ్మిదిలో వారు ఎంత పెట్టి కొనుక్కోవాలి? మూడు లక్షల నలభై ఐదు వేల రూపాయలు ఇచ్చి ఒక ప్లేట్ మీల్స్ కొనుక్కోవాలి. అక్కడ అటువంటి పరిస్థితి దాపరించింది. నేను ఎప్పుడో మీ తాతల కాలములో ఉన్న డేటాను మీ ముందు పెట్టట్లా, ఎప్పుడో పురాతన రాజుల కాలములో ఉన్న కరువులను మీ ముందు పెట్టట్లే, మన కళ్ళ ముందు జరుగుతూ ఉన్న పరిస్థితులను మీ ముందు పెడతా ఉన్నాను. ఆఫ్రికా కాంటినెంట్లో సొమాలీ ల్యాండ్ అని ఒక ప్రాంతం ఉంటుంది. మీరు గూగుల్ చేసుకోండి, నేను చెప్పిన అన్ని వాస్తవాలు కాదు. ఈ సొమాలీ ల్యాండ్ అనే ప్రాంతంలో సంత జరుగుతుంది, మీకు తెలుసు కదా. నార్మల్గా మీరు సంతకి వెళ్ళారనుకోండి ఏముంటాయి? బెండకాయలు అమ్ముతారు, దొండకాయలు అమ్ముతారు, ఇంకా చెప్పాలంటే ఆనియన్స్, ఇతర పదార్థాలన్నీ కూడా అమ్ముతారు. అక్కడ సంతలో ఏమమ్ముతారో చెప్పనా? డబ్బులను అమ్ముతారండి. అంటే డబ్బులను ఎలా అమ్ముతారంటే కట్ల కట్ల డబ్బులు, మనీ మార్కెట్ ఉంటుందన్నమాట. కట్ల కట్ల డబ్బులు సంత అంతా కూడా పేరు చేయబడి మీరు ఒక పది డాలర్లు ఇచ్చారనుకోండి, మీకు ఇన్ని డబ్బులు వచ్చేస్తాయి. ఇండియా కరెన్సీ ప్రకారం మీరు ఒక పదివేల రూపాయలు ఇచ్చారనుకోండి, మీకు ఈ రూముకి, ఉదాహరణగా చెబుతాను, ఈ రూమ్ అంతటి ఇంత విస్తారమైన కట్ల కట్ల ధనం ఇచ్చేస్తారు. అయ్యో ఇదేదో బాగుందండి, మరి మనం అక్కడికి టికెట్ వేసుకు వెళ్ళిపోయి మరి అంత మనం ఒక లక్ష రూపాయలు ఇచ్చి ఒక నాలుగు లారీలు డబ్బులు తెచ్చేసుకుందామని మీరు అనుకున్నారనుకోండి, ఖచ్చితంగా వస్తాయి మీకు నాలుగు లారీలు డబ్బులు మీరు తెచ్చుకోవచ్చు. అయితే అవి ఎందుకు కూడా పనికిరావు. ఎందుకంటే మితిమీరిన ఇన్ఫ్లేషన్ కారణంగా ఈ ద్రవ్యోల్బణం అనేది పెరిగిపోయి కరెన్సీ యొక్క వాల్యూ పడిపోయింది. మీరు చూసుకోండి గూగుల్లో, మీరు మీకు స్క్రీన్ పైన కూడా ఫొటోస్ చూపించే ప్రయత్నం చేస్తాను. గూగుల్లో కూడా మీరు సెర్చ్ చేసినట్లయితే మీకు కనిపిస్తుంది. కట్ల కట్ల డబ్బులు మీకు వచ్చేస్తాయి. ఒక వెయ్యి రూపాయలు ఇస్తే చాలు ఇండియా డబ్బులు. అయితే అక్కడ ఒక ప్లేట్ భోజనం మీరు తినాలనుకోండి, ఇన్ని కట్ల డబ్బులు ఇవ్వాలి. మీరు ట్యాక్సీలో ఒక గంట ప్రయాణం చేయాలనుకోండి, ఇన్ని కట్ల డబ్బులు ఇవ్వాలి. మీకు అన్ని కట్ల డబ్బులు వస్తూ ఉన్నాయి, కానీ దానిని మీరు ఉపయోగించుకోలేరు. ఆ కరెన్సీకి, లోకల్ కరెన్సీకి వాల్యూ లేదు, ద్రవ్యోల్బణము కారణంగా అది అట్లా జరిగింది. మీకు యూట్యూబరు నా అన్వేష్ ప్రపంచ యాత్రికుడు మీకు బాగా తెలుసు, ఆయన తెలియని వారు చాలా తక్కువ మంది ఉంటారు. ఆయన కూడా ఒక సంవత్సరం రెండు సంవత్సరాల కిందట ఈ సొమాలీ ల్యాండ్, ఆయన ప్రపంచం అంతా కూడా తిరుగుతూ ఉంటాడు కదా, ఈ సొమాలీ ల్యాండ్కి వెళ్ళి అక్కడ వీడియో చిత్రీకరించాడు. ఆయన అక్కడ మనీ మార్కెట్లోకి వెళ్ళి డబ్బులు సంతలో ఎలాగ అమ్ముతూ ఉన్నారో ఆయన క్లియర్గా చూపించడం జరిగింది. అది మాత్రమే కాదు, చాలా న్యూస్ ఆర్టికల్స్లో వచ్చిన ఇప్పటికీ కూడా మీరు గూగుల్ చేసుకోవచ్చు. అయితే కరువు అనేది రాదు అనుకోకండి. మీ కళ్ళ ముందు అనేక దేశాలలో నేటి డేటా, ఇప్పుడు లైవ్ డేటా మీకు చెప్తా ఉన్నాను, ఇవన్నీ కూడా సంభవిస్తూ ఉన్నాయి. అయితే పిల్లలారా గమనించండి, ఒక చరిత్రలోకి వెళ్దాం. చరిత్రలోనికి వెళ్ళి మరలా తర్వాత నెక్స్ట్ క్లోజింగ్లో bible అంత్యకాలపు కరువు గురించి ఏం చెప్పింది, మన ఇండియాలో మనం ఉన్న ప్రాంతంలో మనము తిండికైతేనేంటి, బట్టలకైతేనేంటి, షెల్టర్కైతేనేంటి, ఎన్ని రూపాయలు ఖర్చు పెట్టాలనేది కూడా మీకు తెలుస్తుంది. ఆఖరి వరకు చూడండి. అయితే చరిత్రలో కనుక మనం వెళ్ళినట్లయితే రెండవ రాజుల గ్రంథం ఆరవ అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వచనాలు కనుక చూసినట్లయితే అక్కడ ఉన్న సందర్భం ఏమిటంటే, షోమ్రోను ప్రాంతాన్ని సిరియా రాజు ముట్టడి వేస్తాడు. మరి ముట్టడి వేస్తే జరిగేది ఏమిటి? యుద్ధానికి ప్రేరేపించినటువంటి కాలంలో జరిగేది ఏమిటి? ఆ పట్టణంలోంచి ఏది బయటికి వెళ్ళనివ్వరు వాళ్ళు, ఏది కూడా లోపలికి రానివ్వరు. పట్టణంలో ఉన్న ఫుడ్ రిజర్వ్స్ అన్నీ కూడా అయిపోయిన కారణంగా విపరీతమైన స్కేర్సిటీ, కరువు అనేది ఏర్పడింది. ఎటువంటి కరువు ఏర్పడిందంట ఆ కాలంలో అంటే, ఒక గాడిద తల ఎనభై రూపాయలట, అరపావురపు రెట్ట ఐదు రూపాయలట. పావురపు రెట్టకు వాల్యూ ఉంటుందా? అరపావురపు రెట్ట ఐదు రూపాయలట. అంటే అంతలాగా కరువు ఆ ప్రాంతంలో ఉండేది. అంత మాత్రమే కాదట, ఆ కరువు తీవ్రతను వర్ణిస్తూ అక్కడ భక్తుడు చెప్పిన విషయం ఏమిటంటే, ఆడవారు, ఇద్దరు ఆడవారు వారి పిల్లలను సైతము, ఎందుకంటే కరువు వచ్చేసింది, తినడానికి ఏమి లేదు, రేపో ఎల్లుండో చనిపోతారు, వారి పిల్లలను సైతము వండుకొని తినేటటువంటి ఆలోచన చేసే పరిస్థితులలోనికి ఆనాడు సమాజము నెట్టివేయబడిందని bible క్రిస్టల్ క్లియర్గా అక్కడ మనకు కనిపిస్తుంది. కాబట్టి యుద్ధాల వల్ల వచ్చే కరువులు కొత్త కాదు. అలాగే ఐదు వందల ఎనభై ఆరు బీసీలో బబులోనీయులు యెరూషలేమును ముట్టడి వేసినప్పుడు కూడా చాలా ఘోరమైన కరువు ఆ ప్రాంతంలో ఉండిందని హిస్టరీ మనం చూస్తే మనకు అర్థమవుతుంది. అయితే ప్రియులారా, హిస్టారికల్ రికార్డ్స్ ప్రకారం ఎక్కడెక్కడైతే యుద్ధాలు ఎక్కువైనాయో అక్కడ ప్రదేశాలలో భయంకరమైన కరువులు తాండవించటం అనేది మనకి కొత్త ఏమీ కాదు, హిస్టరీ దాన్ని రుజువు చేస్తుంది. కాబట్టి ఉక్రెయిన్ రష్యా యుద్ధము, ఇండియా పాకిస్తాన్ మధ్యన కాన్ఫ్లిక్ట్ ఉంది, చైనా తైవాన్ మధ్యన కాన్ఫ్లిక్ట్ ఉంది, ఇజ్రాయేలు చుట్టుపక్కల ఉన్న దేశాలతో జరుగుతున్న యుద్ధము ఎప్పుడు ఎట్లా ప్యాన్ అవుట్ అవుతూ ఉందో అందరూ చూస్తూ ఉన్నారు. ఈ విస్తారమైన యుద్ధాలు కరువు వైపు ప్రపంచాన్ని నడిపిస్తాయి అనడంలో సందేహము లేనే లేదు. ఒక మాట ఇప్పుడు అసలు పాయింట్లో వద్దాం. ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం ఐదు ఆరు వచనాలు చదువుతున్నాను. ఇక్కడ రాయబడి ఉన్న సందర్భం ఏంటంటే, ప్రపంచము చరమాంకములోనికి ప్రవేశించినప్పుడు, అంటే ఆఖరి దశలోనికి ప్రవేశించినప్పుడు ఆఖరి ఏడు సంవత్సరాలలో ఒక భయంకరమైన కరువు రాబోతుంది అని ఇక్కడ భక్తుడు చెప్తా ఉన్నాడు. అంటే ఎటువంటి కరువు అంటే ఆరవ అధ్యాయము ప్రకటన గ్రంథం ఐదు ఆరు వచనాలు. ఆయన మూడవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని మూడవ జీవి చెప్పుట వింటిని. నేను చూడగా ఇదిగో ఒక నల్లని గుర్రము కనబడెను, దాని మీద ఒకడు త్రాసు చేత పట్టుకుని కూర్చుండి ఉండెను. మరియు దేనారమునకు ఒక సేరు గోధుమలనియు, దేనారమునకు మూడు సేర్ల యవలనియు, నూనెను ద్రాక్షరసమును పాడు చేయవద్దనియు ఆ నాలుగు జీవుల మధ్య ఒక స్వరము పలికినట్టు నాకు కనపడెను. ఇదంట క్లియర్గా ఇదే సిచ్యువేషన్ అంత్యకాలంలో జరుగుతుందట. ఏం జరుగుతుందట? ఒక దేశంలో జరగటం కాదు, ప్రపంచవ్యాప్తంగా భయంకరమైన కరువు రాబోతా ఉన్నదని bible ఇక్కడ చెబుతూ ఉంది. ఇక్కడ మరి అక్కడ ఏమని చెప్తా ఉన్నాడంటే, మూడవ ముద్ర విప్పబడినప్పుడట నల్లని గుర్రము కనిపించిందంట, దాని మీద ఒకడు త్రాసు పట్టుకుని కూర్చుని ఉండటాన్ని యోహాను భక్తుడు ఇక్కడ మరి మాట్లాడటాన్ని చూస్తూ ఉన్నాం. ఈ నలుపు అనేది చావుకు నిదర్శనంగా ఉంది. అలాగే త్రాసు పట్టుకుని అతడు కూర్చున్నాడట. త్రాసు అనేది జడ్జ్మెంట్కు సాదృశ్యం బైబిల్లో ప్రియులారా మనం.
దానియేలు గ్రంథం ఐదో అధ్యాయంలో కనుక మనం చూసినట్లయితే అక్కడున్న ఒక రాజు దేవుడి పాత్రను అపవిత్రము చేసినప్పుడు ఒక చేతి రాత గోడ మీద మెనే మెనే టెకేల్ ఉఫార్సీన్ అని రాసి వెళ్ళిపోగా అతడికి ఆ మాట అర్థమవునప్పుడు ఏమి రాయబడి ఉందో దానియేలు వచ్చి దాన్ని వివరణ చెబుతాడు. మెనే మెనే టెకేల్ ఉఫార్సీన్ అంటే దేవుడు నిన్ను నీ రాజ్యమును తక్కెట్లో పెట్టి తూచి ఉన్నాడు, అన్యాయమే ఎక్కువగా కనిపిస్తూ ఉంది నీ రాజ్యంలో, ఆ తక్కెడ అన్యాయము వైపు నిలబడతా ఉంది కాబట్టి రాత్రితో నీ రాజ్యము ఇక అంతమైపోతుందని దేవుడు చెప్పడం జరిగింది. అంటే దేవుని జడ్జ్మెంట్కు త్రాసు అనేది సూచన ఒకటి. రెండవదిగా త్రాసు అంటే బిజినెస్కు సాదృశ్య రూపంగా కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే పిల్లలు ఇక్కడ గమనించినట్లయితే ఆ కరువు ఎట్లా ఉంటుందంటేనంట, ఇక్కడ చూడండి క్లియర్గా కరువు గురించి మాట్లాడుతున్నాడు. ఎందుకంటే అక్కడ ఆరో వచనంలో చెప్తా ఉన్నాడు, ద్రాక్ష రసము పాడు చేయవద్దని చెబుతా ఉన్నాడు. నూనె ద్రాక్ష రసము వేస్ట్ చేయకండి, ఎందుకంటే ఆల్రెడీ అవి స్కేర్సిటీలో ఉన్నాయి, పాడు చేయొద్దని ఇక్కడ చెబుతున్న మాటను మనం గమనిస్తూ ఉన్నాం ప్రియులారా. అయితే ఇక్కడ చాలా భయంకరమైన కరువు, అంటే ఎటువంటి కరువు రాబోతా ఉంది, ఎలా మానవుల జీవనోపాధి మారబోతా ఉంది అంటే ఒక దేనారమునకు ఒక సేరు గోధుమలు వస్తాయంట. అయితే ఇంగ్లీష్ కొన్ని ట్రాన్స్లేషన్స్లో ఏమని రాశారంటే వన్ లోఫ్ ఆఫ్ బ్రెడ్, అంటే ఒక్క లోఫ్ ఆఫ్ బ్రెడ్ ఎంతకు వస్తుందట, ఒక దేనారమునకు వస్తుందంట. అయితే ప్రియులారా గమనించండి, ఇప్పుడు దీన్ని ఈ కాలంలో ఉన్న కరెన్సీలోకి ఎట్లా ట్రాన్స్ఫర్ చేయాలి అంటే ఒక దేనారము అంటే ఎంత అనేది మనకి తెలియాలి. ఒక దేనారమునకు ఏమొస్తుందండి, ఒక బ్రెడ్ ప్యాకెట్ వస్తుంది, చిన్న బ్రెడ్ ప్యాకెట్ వస్తుంది మనం అందాసాగా అనుకోవాలంటే. అయితే మరి ఒక దేనారం అంటే దాని వాల్యూ ఎంత ఈ రోజుల్లో మనం తెలుసుకోవాలంటే మత్తయి సువార్త ఇరవయో అధ్యాయం రెండో వచనం చదువుతాను. మత్తయి సువార్త ఇరవయో అధ్యాయము రెండో వచనము, దినమునకు ఒక దేనారము చొప్పున పనివారితో వడబడి తన ద్రాక్ష తోటలోనికి వారిని పంపెను. అంటే ఇక్కడ దేనారమునకు ఒక రోజు కూలీకి ఒక వ్యక్తి వడబడిన విషయం గురించి ఇక్కడ రాయబడి ఉంది. అయితే దేనారము అంటే ఏమిటి? ఆ రోజులలో ఒక రోజు కూలీ. అయితే ఈ రోజులలో ఒక రోజు కూలీ ఎంత ఉంది, ఒక కూలివానికి ఎంత జీతం దక్కుతా ఉంది అంటే దేనారము యొక్క వాల్యూ మనకు తెలిసిపోతుంది. ఎక్కడ చూసినా కూడా ఏడు వందల నుండి వెయ్యి రూపాయలు ఇంకా పై మాటే ఒక రోజు కూలీకి మనము ఇస్తా ఉన్న డబ్బులు మీ అందరికీ తెలుసు. అయితే గమనించండి, ఒక దేనారమునకు కేవలం ఒక బ్రెడ్ ప్యాకెట్ మాత్రమే వస్తుందట ఈ విస్తారమైన కరువులో. అంటే ఒక రోజు కూలీకి ఒక బ్రెడ్ ప్యాకెట్ మాత్రమే వస్తుందట. అంటే వెయ్యి రూపాయలు పెట్టి ఒక బ్రెడ్ ప్యాకెట్ కొనుక్కునేటటువంటి పరిస్థితులలోనికి ప్రపంచము నెట్టివేయబడుతుంది. చిన్న బ్రెడ్ ప్యాకెట్ ఎంత అండి? పెద్దదైతే నలభై రూపాయలు, చిన్నదైతే ఇరవై రూపాయలు. ఇప్పుడు ఎంత పెట్టి కొనుక్కోవాలి? వెయ్యి రూపాయలు పెట్టి కొనుక్కోవాలంట. అంటే ఎన్ని రెట్లు పెరిగింది?
ధర అంటే ఇరవై ఇంటూ యాభై is equal to one thousand. అంటే మీరు కొంచెం కొంచెం అటు ఇటుగా క్యాలిక్యులేషన్ వేసుకోవాలంటే అంత్యకాలంలో రాబోయే కరువు గురించి ఇంతకంటే ఎక్కువ తీవ్రంగానే ఉంటుంది తప్ప తక్కువ తీవ్రంగానే అయితే ఉండదు. ఒక లెక్క, నోటి లెక్క మనకు కావాలంటే ప్రతిదీ కూడా ఇంటూ ఫిఫ్టీ అంటే వెయ్యి రూపాయలకి ఒక బ్రెడ్ ప్యాకెట్, ఒక దేనారమునకు అంటే ఒక రోజు కూలీకి ఒక బ్రెడ్ ప్యాకెట్ మాత్రమే వస్తుంది. ఇరవై ఇంటూ యాభై is equal to వెయ్యి రూపాయలు. ఇప్పుడున్న ప్రతి వస్తువు మీరు ఇంటూ యాభై వేసుకోండి. అంత్యకాలంలో రాబోయే కరువు అంటే ఒక ఒక జస్ట్ ఒక ఎస్టిమేషన్, ఒక ఎస్టిమేటెడ్ లెక్క మీకు చెబుతా ఉన్నాను. అయితే ఎంత అంటే ఇప్పుడు ప్లేట్ మీల్స్ ఎంత ఉందంటే వంద రూపాయల పైనే ఉంది ఎక్కడ చూసినా. అంటే ఇంటూ యాభై ఐదు వేల రూపాయలు పెట్టి ప్లేట్ మీల్స్ మీరు కొనుక్కోవాలి. పెట్రోల్ ధర ఎంత ఉంది? నూట పది నుండి నూట ఇరవై రూపాయల మధ్యలో ఉంది. One ten or one twenty into fifty అంటే ఐదు వేల ఐదు వందల నుండి ఆరు వేల రూపాయలు పెడితే కానీ ఒక లీటర్ పెట్రోలు రాదు. ఇది జరుగుతుంది భవిష్యత్తు కాలంలో. ఆల్రెడీ కొన్ని దేశాల్లో ఈ దుర్మార్గమైన ప్రక్రియ కనబడుతుంది. అందుకనే మొదట ఆ ఉదాహరణలు చెప్పి మీకు అర్థం అవ్వాలని ఆఖరణ నేను దీంట్లోకి రావటం జరిగింది. ఒక జత బట్టలు ఎంత తక్కువ లెక్కేసినా వెయ్యి రూపాయలు తక్కువ ఒక ప్యాంట్ షర్ట్ రావట్లేదు. మీరు ముప్పై వేలు నుండి ఇంటూ యాభై వేసుకుంటే యాభై వేలు రూపాయలు. ఎందుకంటే బట్టల గురించి భోజనం గురించి ఎందుకు చెప్తా ఉన్నానంటే బేసిక్ నెసెసిటీస్. అప్పుడు లగ్జరీ గురించి ఆలోచించేటటువంటి రోజులు కాదు కదా. బంగారం ఎంత కొనుక్కోవాలి, వెండి ఎంత కొనుక్కోవాలి, ఎక్కల ఎందుకు తిండి బట్ట అనేవి మనిషికి బేసిక్ నెసెసిటీస్. కాబట్టి ప్రియులారా, ఈ బేసిక్ నెసెసిటీస్ అయిన ఇవి భోజనము ఐదు వేల రూపాయలు, పెట్రోల్ ఐదు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలు ఒక లీటరు, ఒక జత బట్టలు, సుమారుగా ఒక అంచనా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఇన్ని వేల రూపాయలు, ముప్పై నుంచి యాభై వేల రూపాయలు పెట్టి బట్టలు కొనుక్కునేటువంటి పరిస్థితి. అంటే విపరీతముగా రేట్లు పెరిగిపోతాయి. కాబట్టి చెప్తా ఉన్నాడు, ద్రాక్షరసాన్ని కానీ నూనెను కానీ వేస్ట్ చెయ్యొద్దు అని చెప్తా ఉండటాన్ని ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. అయితే మనం చాలామంది ఫుడ్ వేస్ట్ చేస్తూ ఉంటారు, చాలామంది చాలా విషయాల్లో వేస్ట్ చేస్తూ ఉంటారు. కానీ ఆ రోజుల్లో ఎవడు కూడా ఏది వేస్ట్ చేయడండి, ప్రతిదీ కూడా గ్రాములలో కొలవబడుతుంది. మీరు ఇప్పుడు వంద కేజీల రైస్ కొన్నారనుకోండి, అక్కడ తూకము వేసేటప్పుడు ఒక ఐదు గ్రాములు తక్కువ వచ్చింది, అతడు తూకం వేసేవాడు, మీరు పట్టించుకుంటారా? ఏముందలే ఐదు గ్రాములు అనుకుంటారు. అలాగే మీరు ఒక వంద గ్రాముల బంగారం కొన్నారు, లేకపోతే ఒక కేజీ బంగారం కొన్నారు, ఒక ఐదు గ్రాములు తక్కువ వేసాడు అనుకోండి, అక్కడ ఒప్పుకుంటారా మీరు? ఏమంటారు? ఏయ్ అది గోల్డ్, అది బంగారం, అది విలువైంది, సరిగ్గా తోయి అని అడుగుతారు. అంతేకాదు, ఎందుకు? అది విలువైనది. కాబట్టి ప్రియులారా, అంత్యకాలంలో కరెన్సీ విలువను కోల్పోయేటటువంటి రోజుల్లోనికి మనం వెళ్ళబోతా ఉన్నాం. bible చెబుతా ఉంది, ఒక్క దేనారమునకు ఒక బ్రెడ్ ప్యాకెట్ మాత్రమే వస్తుంది. ఒక దేనారం అనగా ఒక రోజు కూలి. ఈ రోజుల్లో అది వెయ్యి రూపాయలకు ఒక బ్రెడ్ ప్యాకెట్ మాత్రమే. ఐదు వేల రూపాయలు పెడితే కానీ ప్లేట్ మీల్స్ దక్కని రోజులలోనికి ప్రపంచము వెళ్తుంది, వెళ్ళి తీరుతుంది. ఇప్పుడైతే విస్తారముగా ఫుడ్ ఉండటం వల్ల మీరు వేస్ట్ చేస్తూ ఉన్నారు, కానీ ప్రతి అన్నము గ్రాములలో కొలుస్తారు, కూరలు గ్రాములలో కొలుస్తారు, నూనె ద్రాక్షరసము పాడు చేయొద్దని ఇక్కడ విషయం గురించి చెబుతా ఉన్నారు. దానిని కూడా గ్రాములలో లేకపోతే మిల్లీ లీటర్లో కొలిసి అతి జాగ్రత్తగా ప్రతి వస్తువును వాడుకోవలసిన రోజులలోనికి ప్రపంచము ప్రవేశిస్తుందని ఈ ప్రకటన గ్రంథము తెలియజేస్తాం. అయితే ఇది ఎట్లా జరుగుతుంది, ఎట్లా జరగటానికి అవకాశం ఉందంటే మరలా దీని యొక్క కేంద్ర బిందువు, దీని యొక్క కారణ బిందువు యుద్ధమే. యుద్ధములలో ఉండే ఇటువంటి పరిస్థితి ప్రపంచానికి దాపరించబోతా ఉన్నదనేది కళ్ళకు కట్టినట్టు bible చెప్పేటటువంటి సత్యం. కాబట్టి గమనించండి, సీజ్ ఫైర్ ఆగిపోయింది, ఇదంతా కూడా నటన. వాళ్ళు ఎంతైనా నటించవచ్చు, వాళ్ళు దేనికైనా సాధ్యులు, అసాధ్యులు వారు. కానీ మనము ఆ మాయలో పడినట్లయితే మోసపోతాము. నీ కంటెదురుగుండా భోజనము దొరుకుతుంది కాబట్టి ఈ రోజున ఈ విషయాలు నీకు ఎక్కకపోవచ్చు, కానీ నీ పక్క దేశాలలోనే జరుగుతూ ఉన్న పరిస్థితులను నీ కళ్ళకు ముందు పెట్టి చెప్పే ప్రయత్నం చేశాను. అలాగే బైబిల్లో ఉన్న ఈ ఇన్ఫ్లేషన్ ఎంతకు పెరిగేటటువంటి అవకాశం ఉందో bible క్రిస్టల్ క్లియర్గా చెప్పిన దాన్ని ఒక రఫ్ క్యాలిక్యులేషన్, ఇంతే అవుతుందా, నువ్వు ఎలాగ చెప్పగలుగుతావు అని పిచ్చి కామెంట్స్ చేయకండి. ఒక రఫ్ క్యాలిక్యులేషన్ దీన్ని బట్టి నీ ముందుంచే ప్రయత్నం చేశాను. కాబట్టి ప్రియులారా, రానున్న దినములు భయంకరమైన దినములు. పది సంవత్సరాల తర్వాత మనం ఉంటామో తెలియదు, వెళ్ళిపోతామో తెలియదు. ఈ పది సంవత్సరాల్లో ప్రపంచము ఇంకెంత దుర్మార్గాల వైపు వెళ్తుందో మనం అంచనా కూడా వెయ్యలేము. కాబట్టి ఎంచకాలంలో మీరు దైవభక్తి కలిగి దేవుణ్ణి మరింత ఆనుకొని దైవశక్తితో నిత్యము నింపబడి ప్రతి విషయాన్ని, మీ జీవితంలో జరిగే విషయాన్ని మానవీయ కోణంలో కాక, లోకపు తత్వముతో కాక, దేవుని కోణములో, భక్తి కోణములో ఆలోచన చేసి సఫలీకృతులు కావాలనేది నా యొక్క ఆకాంక్ష. కాబట్టి ప్రియులారా, ఈ వీడియోలో కరువు, రాబోతున్న కరువు ఎంత భయంకరమైనది అంటే డబ్బుల రూపంలో చెప్పినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుందని ఈ విధానాన్ని ఎంచుకుని చెప్పడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చిందని నేను నమ్ముతాను. లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకుండా మా పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.